అందరికీ నమస్తే అండి. రాజకీయ నాయకులు ఎప్పుడైనా సరే సినిమాలకి రివ్యూలు చెప్పడం మీరు చూసారా? కానీ అంబటి రాంబాబు కానీ, పేర్ని నాని కానీ వీళ్ళు పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదైనా ఒకటి రిలీజ్ అయిందనుకోండి, చూసినా చూడకపోయినా రివ్యూలు చెప్తా ఉంటారు. నిన్న హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ అయింది. దానికి సంబంధించి అంబటి రాంబాబు చెప్పిన రివ్యూ అండి. ఒకసారి ఏమని మాట్లాడాడు వినిపిస్తా చూడండి.
ఒక్కసారి ప్రజలు ఆలోచించాలని మనం చేస్తున్నాం. సరే, ఆ విషయాన్ని పక్కన పెడదాం. సినిమా ఎలా ఉంది అనేది ఇక్కడ ప్రశ్న. సినిమా అనుకున్నంత విజయాన్ని సాధించలేకపోయింది.
<laughs>
ఒక విధంగా చెప్పాలంటే ఫ్లాప్ కు అతి దగ్గరగా ఉంది.
ఛే, ఊరికే నాకు సిగ్గేం అనిపించట్లేదు అంబటి రాంబాబు.
దానికి ప్రధాన
అసలు నీకు సంబంధం ఏముంది? నువ్వు ఒక మాజీ మంత్రివి, నువ్వు సినిమాలకి రివ్యూలు చెప్పుకునే స్థాయికి మీరు దిగజారిపోయారంటే అసలు మిమ్మల్ని ఏ జోడి కొట్టాలి? మీరు అధికారంలో ఉన్నప్పుడేమో ఇదే అంబటి రాంబాబు కావచ్చు, పేర్ని నాని కావచ్చు, ఇంకొంతమంది వీళ్ళు మంత్రి హోదాలో ఉండే అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ గారు ఏదో సినిమా రిలీజ్ అయింది, దాని కలెక్షన్ ఎంత వచ్చింది, ఇంతే వచ్చింది అని చెప్పేసి అని ప్రెస్ మీట్లు పెట్టి మరీ మాట్లాడాడు. ఇప్పుడేమో సినిమా ఫ్లాప్ అయిందని చెప్పేసి వీళ్ళ కార్యకర్తలతో పాటు డైరెక్ట్గా నాయకులే, మాజీ మంత్రులు కూడా మాట్లాడుతున్నారండి రివ్యూల పేరుతోటి. సినిమా రివ్యూ అట్ట. ఎంత శ్రద్ధ నీ శాఖ పైన పెట్టుంటే ఆ రోజున పోలవరం కాస్త ముందుకనే వెళ్ళుండేది. అధికారంలో ఉన్నంతసేపు పోలవరం ప్రాజెక్టు గురించి 10 నిమిషాల పాటు మాట్లాడాల నువ్వు. ఏ రోజు కూడా తన శాఖకు సంబంధించి ఇదిగో నా శాఖలో ఎలా జరుగుతుంది, ఇన్ని ప్రాజెక్టులు పనులు ప్రారంభించాము మేము, నిర్మాణ దశలో ఉన్నాయి, ఇక రాష్ట్రానికి ఈ ప్రాజెక్టు పూర్తయితే మేలు జరుగుద్దని ఏ రోజు తన శాఖకు సంబంధించి ఏ రోజు మాట్లాడాల. ఈ రోజు వచ్చి సినిమాలకు రివ్యూలు చెప్పుకుంటున్నాడు. రాజకీయాలు మానేసన్నా ఒక ఎలాగ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసావు కదా, సినిమాలకు రివ్యూలు చెప్పుకో బాగుంటుంది. నువ్వు దానికి చెప్తే ఇంక దేనికి పని చేయవు. ఇంకా మాకు అర్థమైపోయింది, మాకు ఒక క్లారిటీ వచ్చింది. ఇలా ఏడవడానికి తప్పితే దేనికి పనికిరారు. ఇప్పుడు ఎంత హంగామా ఎందుకు చేస్తున్నారు చెప్పనా నేను? ఈ హరిహర వీరమల్లు సినిమా పైన, పవన్ కళ్యాణ్ గారి పైన ఇంత ట్రోల్ ఎందుకు చేస్తున్నారు చెప్పనా? లిక్కర్ స్కామ్ని డైవర్ట్ చేయడానికి. నిన్న మొన్నటి వరకు కూడా మీడియాలో కానీ లేదంటే సోషల్ మీడియాలో కానీ ఎక్కడ చూసినా సరే లిక్కర్ స్కామ్ గురించి చర్చ. ఇప్పుడు దాన్ని డైవర్ట్ చేయడానికి కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు, అంటే నాయకుల నుంచి కార్యకర్తల వరకు ఆల్మోస్ట్ అందరూ కూడా ఒకే సినిమా పైన పడ్డారండి. హరిహర వీరమల్లు దీన్ని ఎలాగైనా సరే నెగిటివ్ ప్రచారం తీసుకెళ్ళాలి. ఆల్రెడీ లిక్కర్ స్కామ్లో మనల్ని ఉదరగొట్టేస్తున్నారు, మన నాయకులను అరెస్ట్ చేశారు, రిమాండ్ విధించారు, జైల్లో ఉన్నారు. ఇప్పుడు మనం డైవర్ట్ చేయకపోతే కష్టం అనే ఉద్దేశంతో సినిమా పైన మూకుమ్మడిగా పడ్డారండి. ఇంకొకటి ఏం కనబడట్లే నాకైతే కనుక. ఏం అంబటి రాంబాబు, ఇంకేం మనిషివా లేదంటే ఇంకోటి ఏమన్నా నాకు అర్థం కావట్లా. పైగా రేట్లు పెంచేసారు, అధికార దుర్వినియోగం.
ప్రజలను దోచేస్తారు. నచ్చినోడు చూస్తాడని నచ్చకపోతే చూడ్డు. ఇప్పుడు 400, 500, 600 లేదు 700 అనుకోండి పోనీ. నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర ఓపిక ఉంటే వెళ్తా, లేకపోతే లేదు. కంపల్సరీగా చూడాలని చెప్పేసి ఎవడు అనట్లా, చూడాల్సిన అవసరం కూడా లేదు కదా. ఇప్పుడు ఒక సినిమా రిలీజ్ అయింది. గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని సినిమాలకి రేట్లు పెంచుకోవడానికి అనుమతులు ఇచ్చాడు, పక్కన పెట్టేసేది. జగన్మోహన్ రెడ్డి ఇచ్చాడు, ఇవ్వకపోతే పక్కన అది వేరే విషయం. కానీ జగన్మోహన్ రెడ్డి కూడా కొన్ని సినిమాలకి ఇచ్చాడు. అలాగే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏ సినిమా రిలీజ్ అయినా, పెద్ద పెద్ద సినిమాలు ఏ రిలీజ్ అయినా సరే రేట్ల పెంపు విషయంలో వాళ్ళు వచ్చి కలిసి వాళ్ళ అభ్యర్థన మేరకు కొంచెం వెసులుబాటు కల్పించిన మాట వాస్తవం. దాన్ని ఎవరు కూడా కాదనట్లా. అంతేకాని రుద్దేయట్లేదుగా మీరు. ఖచ్చితంగా రాష్ట్ర ప్రజలందరూ వెళ్ళి సినిమా చూడాలని చెప్పేసి ఎవరు రుద్దేయట్లేదుగా, రుద్దేస్తున్నారా? తలా తోకలేని మాటలు ఎందుకు అంబటి రాంబాబు? సినిమాల విషయంలోని అసలు సినిమాలపైన రాజకీయాలు మొదలుపెట్టిందే మీరు అధికారంలో ఉన్నప్పుడు కదా. సినీ వ్యవస్థ మొత్తం నా కాళ్ళ కింద ఉండాలని చెప్పేసి నీ టికెట్ 5 రూపాయలకి 10 రూపాయలకి అమ్మేసాడు. టికెట్ 5 రూపాయలకి 10 రూపాయలకి అమ్మినప్పుడు సిగ్గు అనిపించట్లేదు? ఇప్పుడు ఎవరో తీసిన సినిమా మనం తీయలేదు, మనం డబ్బులు పెట్టలేదు, వాళ్ళు తీసిన సినిమాకి నువ్వు రేట్లు ఎలా డిసైడ్ చేసేస్తావు కదా. మరి ఆ సామాన్యులందరికీ కూడా సినిమా కూడా అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అదేనా కంపల్సరీగా. సినిమా అనేది ఒక జస్ట్ ఎంటర్టైన్మెంట్ మాత్రమే. అదేదో మన జీవితంలో ఒక భాగమైనట్టు, సినిమా లేకపోతే మనం చచ్చిపోతాం అన్నట్టు మీరు ఆ రోజుల్లో ఇచ్చిన బిల్డప్లన్నీ ఇవన్నీ కూడా కదా. నువ్వు మంత్రి స్థాయిలో ఉండి ఇలాంటి పిచ్చ పిచ్చ మాటలు మాట్లాడు మాకు. మాజీ మంత్రివి, చక్కగా మాట్లాడతావు, రాజకీయాల గురించి మనం మాట్లాడచ్చు. దిగజారిపోయి నేను సినిమా రివ్యూలు చెప్పుకుంటాను, సినిమాలు తీసుకుంటాను, ఈ దరిద్రపు మాటలు మానే అన్న. లేదంటే వినడానికి కూడా మాకు కూడా ఎబ్బెట్టుగా ఉంది.